హాయ్ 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 అందరికీ హాయ్. రాజాసాబ్ ఇప్పుడైతే ఎక్కడ చూసినా గానీ ఈ మూవీ టీజర్ గురించే చర్చ అనేది అయితే నడుస్తుంది. ఒక వారంలో రావచ్చు, లేదంటే రెండు వారాలలో రావచ్చు, లేదంటే మూడు వారాలు కూడా టైం అయితే పట్టొచ్చు అని చెప్పి. అసలు టీజర్ ఎప్పుడు వస్తుంది, చాలా టైం ఏమన్నా పడుతుంది అనే విషయానికి నా వస్తే మనకైతే టీజర్ వచ్చేదానికి ఎక్కువ టైం అనేది అయితే ఏం పట్టదు. మామూలుగా అయితే మనకి మే నెలలోనే టీజర్ అనేది అయితే రావాల్సింది, కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల మనకైతే టీజర్ అయితే మన ముందుకి రాలేదు. కానీ ఇప్పుడైతే టీజర్ కి సంబంధించిన పనులు అయితే మొత్తం పూర్తిగా అయితే అయిపోయినాయి. ప్రభాస్ గారి డబ్బింగ్ కానివ్వండి అన్ని పూర్తిగా అయితే అయిపోయినాయి. ఇక మన ముందుకి రావడం ఒక్కటే లేట్ అనేది, ఇంకా పూర్తిగా మొత్తం పనులన్నీ అయితే అయిపోయినాయి. అసలు ఎప్పుడు వస్తుంది అనే విషయానికి నా వస్తే మనకైతే ఒక వారంలో మూవీ టీం తరపు నుంచి అనౌన్స్మెంట్ అనేది అయితే వస్తుంది. అలాగే ఇంకొక కారణం కూడా బాగా గట్టిగా అయితే వినపడుతుంది. అసలు అది ఏంటంటే రాజాసాబ్ మూవీ రిలీజ్ డేట్ గురించే. అదంతా ఒకటేసారి చూసుకొని టీజర్ తో పాటే రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ అయితే చేయాలి కదా, దానికోసమని టీజర్ అనేది లేట్ అవుతుందనే న్యూస్ కూడా బాగా వినపడుతుంది. ఏమో ఏదో ఒక కారణం వల్ల టీజర్ అనేది అయితే లేట్ అయితేనే వస్తుంది. ఇంకా ఎక్కువ టైం అనేది అయితే పట్టదు, మనకైతే చాలా దగ్గరలోనే టీజర్ అనేది అయితే వస్తుంది. మీరు ఈ వీడియో చూసే టయానికల్లా టీజర్ వచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా మనకైతే ఎక్కువ టైం ఏం లేదు, వెయిటింగ్ లో ఉందాం. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే నేను మీ ముందుకి తీసుకొని వస్తానే ఉంటాం. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.